చేరుస్తున్నారు. కానీ యాక్చువల్గా ఈ మేనిఫెస్టోకి సంబంధించి పార్టీల ఇది కానీ దానికి సంబంధించి ప్రజల నుంచి ఒక ఎజెండా, ప్రజల ఎజెండా వాళ్ళ మేనిఫెస్టోలో ఉండట్లేదని చెప్పేసి దానికి సంబంధించి అన్ని పార్టీలు కూడా ఈరోజు మేమైతే ప్రజలకు సంబంధించి ఏ ఎజెండా ఇస్తామో ఆ ఎజెండాని అన్ని పార్టీలు కూడా తమ మేనిఫెస్టోలో చేర్చాలని చెప్పేసి మేము ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా మీ అందరి తరఫున కూడా వాళ్ళకి విన్నవించుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఈ మేనిఫెస్టో దీనికి సంబంధించిన ఈ మొత్తం కూడా దీంట్లో ప్రజలకు సంబంధించిన అన్ని అంశాలు కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఎందుకంటే ముందుగా అసలు ఇలా రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా, చట్టబద్ధ పరిపాలన లేకుండా ఎవరు కూడా దీనికి సంబంధించి అధికారులు కానీ పోలీసు అధికారులు వాళ్ళందరూ కూడా ఏదైతే ప్రభుత్వం ఉందో వాళ్ళకి ఇది చేసుకుంటూ రూల్ ఆఫ్ లా మర్చిపోయి ఏదైతే చట్టాలు చేశారో వాటికి సంబంధించిన అంశాలు కాకుండా వాళ్ళు చేస్తున్నారు. అందువల్లనే రాష్ట్రంలో ఈ హింసాత్మక సంఘటనలు కానీ లేకపోతే దౌర్జన్యాలు కానీ వీటన్నిటిని ఇది చేస్తే వాటన్నిటికి కూడా జవాబుదారీతనం లేకుండా పోయింది. ప్రజలు దానికి చట్టబద్ధంగా దానికి సంబంధించి ఏ అయితే చట్టాలు ఉన్నాయో వాటి ప్రకారంగా వాళ్ళకి శిక్షలు పడాలా, వాళ్ళని కూడా కోర్టుకు తీసుకొని రావాలి, అవన్నీ లేకుండా చట్టబద్ధ పాలన జరగట్లేదు అనేది ఒకటి. తర్వాత దళితులకు సంబంధించి, ముస్లింలకు సంబంధించి ఏదైతే ఉన్నారో మైనారిటీకి సంబంధించి వీటికి సంబంధించిన రిజర్వేషన్స్ ఈరోజు 50% ఉన్నాయి. ఈరోజు ఈ 50% దానికి సంబంధించి ఆ 50% అనే సీలింగ్ని తొలగించి మళ్ళీ దానికి సంబంధించిన మొత్తం కూడా ఈ సీలింగ్ తొలగించాలని 50% రిజర్వేషన్ విధానం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి ఇప్పుడు పెరుగుతున్న ప్రజా దీనికి సంబంధించి దీనికి ఆ దామాషా పద్ధతిలో వీటన్నిటికి కూడా ఆ సీలింగ్ తొలగించాలని చెప్పేసి, అట్లాగే ముస్లిం సంబంధించిన ఇది కూడా ఈ రిజర్వేషన్ సంబంధించి కూడా BCE అని చెప్పేసి దీంట్లో చేర్చాలని, అలాగే ఈ వక్ఫ్ బోర్డులో వీటన్నిటి కూడా మేము రద్దు చేస్తామని చెప్పేసి అని అంటున్నారు. వీటన్నిటి కూడా వక్ఫ్ బోర్డు ద్వారా వీటి ఆస్తులు ముస్లిం ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి కూడా రక్షించుకోవడానికి ఇది చేయడం కూడా అటువంటి ఆలోచనలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మానుకోవాలని చెప్పేసి, అలాగే ఈ ఏదైతే ప్రార్థన చట్టం ఉందో, ప్రార్థనా స్థలాలకు సంబంధించి ఒక చట్టం తీసుకొచ్చారు 1991లో దీనికి సంబంధించి. దాని ప్రకారంగా 1947లో మా ఏదైతే ఉందో పరిస్థితి ప్రార్థనా స్థలాలకు సంబంధించి అక్కడ మసీదు ఉందని చెప్పేసి మసీదు కూర్చోవడం ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే చట్టం చేశారో ఆ చట్టాన్ని దానికి సంబంధించిన ఇది దాన్ని అమలుపరచాలని చెప్పేసి, అట్లాగే మన రాష్ట్రం దగ్గరికి వస్తే అందరూ కూడా దీనికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. హోదాకి సంబంధించి కానీ, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కానీ, అలాగే విశాఖ కర్మాగారం సంబంధించి వీటన్నింటినీ కూడా వాటిని సీరియస్గా ఈ సమస్యల మీద ఇది మా పాలసీ అని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాట్లాడలేదు. ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ అని కానీ వాళ్ళ దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప ఏదైతే రాష్ట్రంలో ఉన్న సమస్యలు, ఆ సమస్యల నుంచి ఇప్పుడు దాకా ఎందుకు పెండింగ్ ఉన్నాయి వాటన్నిటిని కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటన్నిటికీ పరిష్కార మార్గాలతోటి వాటన్నిటి కూడా మేనిఫెస్టోలో చేర్చాలి. అలాగే వీటన్నిటి మహిళలకు సంబంధించి, లేకపోతే కార్మికులకు సంబంధించి వీటన్నిటి కూడా ఈ మేనిఫెస్టోలో మొత్తం కూడా ప్రజల ఎజెండా ఒకటి పెట్టాము. వాటన్నిటికి కూడా పార్టీలు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం. తర్వాత మా
గొంతుకను అణగదొక్కుతున్నారు. ఎవరు ఫ్రంట్ లైన్లో ఉంటున్నారో వాళ్ళని టార్గెట్ చేసి ఈడీ రైడ్స్ డిపార్ట్మెంట్ యూజ్ చేసి ఈడీ రైడ్స్, సిబిఐ రైడ్స్ అని మనం ఈ మధ్యలో చూస్తున్నాం. మిత్రులారా, మీరు చూసినట్లయితే ఈ మధ్యలో ఏ కాన్సెప్ట్తో మన ముందు కేంద్ర ప్రభుత్వం వచ్చిందో 2 కోట్ల ఎంప్లాయ్మెంట్ అనే నినాదంతో ప్రతి సంవత్సరం, కానీ ఈ 10 సంవత్సరంలో కూడా ఈవెన్ మీరు డేటా చూసుకునేటట్టయితే ఓన్లీ 45 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఇవ్వగలిగారు. ఈ అన్ఎంప్లాయ్మెంట్తో వాళ్ళు డిప్రెషన్ ఎక్కువగా మన స్టూడెంట్స్లో, మన ఎంప్లాయీస్లో డిప్రెషన్ వాళ్ళు ఇదవుతున్నారు. అదే కనుక మీరు మేజర్ ఇష్యూస్ మన కేంద్ర ప్రభుత్వానిది, దాని తర్వాత మన స్టేట్ ప్రభుత్వానిది చూసినట్లయితే మీరు డిమానిటైజేషన్ ఈ మధ్యలో చూసే ఉన్నారు. ఏ సీన్ మనం ఇంతకుముందు మొత్తం 70 సంవత్సరంలో మనం ఏనాడు చూడలేని పరిస్థితి డిమానిటైజేషన్ ద్వారా మనం చూసాం. అదే జీడిపి మీరు చూసినట్లయితే యావత్తు ప్రపంచంలో పాకిస్తాన్ కన్నా, బంగ్లాదేశ్ కన్నా మన జీడిపి తక్కువ రేంజ్లో ఈరోజు నమోదై ఉంది. అదే పెట్రోల్ డీజిల్ ధరలు మనం చూసినట్లయితే ప్రతి ఒక కంట్రీకి డెవలప్మెంట్కి ఆ పెట్రోల్ డీజిల్ అనేది ఒక మేజర్ ఇష్యూలా అవుతుంది. అదే ఎప్పుడు మనం పెంచుకున్నామో ఆ అధిక ధరలు మనం ఎక్కువగా ఈరోజు కనబడుతున్నాయి. అసలు మేనిఫెస్టో అనేది ప్రజల కోసం, ప్రజాహితం కోసం ఏర్పాటు అవ్వాలి, కానీ ఆ కార్పొరేట్ సెక్టార్ కోసం ఏర్పాటు కాకూడదు అనేది మనం మీ ద్వారా తెలుసుకుంటున్నాం. మిత్రులారా, మనం చూసే ఉన్నాం, మనకి కాపాడవలసింది ఈ బాధ్యత భారతదేశానికి కాపాడాలి. మనం ఏ నాయకుడికి, ఏ పార్టీకి కాపాడవలసిన బాధ్యత మనకు లేదు. మనం ప్రతి క్షణం ఆ మన దేశం కోసం ఆలోచించాలి. ఆ దేశం ప్రజలు ఎటుపోతున్నారు, ఆకలి బాధలు వాళ్ళది ఎవరు చూస్తున్నారు, ఆ గ్రౌండ్ లెవెల్లో చూసేవాడే కరువయ్యారు. ఆ కార్పొరేట్ సెక్టార్ వాళ్ళని తీసుకొచ్చి ఎంపీగా, ఎమ్మెల్యేగా తీస్తున్న ఇక్కడ నిలబెడుతున్నారు. కానీ ఆ మనుషుల నుంచి ఆ సేవా భావం, ఆ సేవా తత్వం అనేది మనం ఆ జనాల నుంచి వెళ్ళిపోతూ ఉన్నది. వాళ్ళు ప్రతిదీ ఆ కార్పొరేట్ సెక్టార్ ఒక బిజినెస్ ఓరియంటెడ్ ప్లాట్ఫామ్గా ఏర్పాటై ఉన్నది. ఆ ఆలోచన వాళ్ళకు ఉంది. ఎంత మనం ఇన్వెస్ట్ చేశామా, ఎంత సంపాదించుకున్నామా అనేది మెయిన్ మన యొక్క పొలిటికల్ మోటో ఈ రోజుల్లో అయిపోయింది. మిత్రులారా, దీనికోసం ఎన్నికల బాండ్ల గురించి మనం ఎస్బీఐ ఎన్నికల బాండ్ల గురించి మనం విన్నాం. ఏ ఇష్యూ ప్రజల పక్షాన ఒక మేజర్ ఇష్యూ, ప్రజా వాయిస్ ఎక్కడి నుంచి వస్తుందో అది అణగదొక్కటానికి వేరే ఇష్యూ రేస్ చేసేసి వాళ్ళ వాయిస్ని, వాళ్ళ యొక్క గొంతుకని ఇక్కడ అణగదొక్కుతున్నారు. ఇదే కనుక మీరు Indian rank of global hunger index మీరు చూసేటట్టయితే 2014 55 కంట్రీస్లో 76 కంట్రీస్లో డేటా కలెక్ట్ చేస్తే 55వ పొజిషన్లో మనం ఉన్నాం. అదే డేటా కనుక 2020లో మనం చూసేటట్టయితే 107 కంట్రీలో మనం హంగర్ ఇండెక్స్ చూసేటట్టయితే దాంట్లో ఇవాళ మనం 94వ పొజిషన్లో ఉన్నాం.
ముఖ్యంగా ఓటుని పోలరైజ్ చేయటం కోసం సెంటిమెంటల్ ఇష్యూస్, రిలీజియస్ ఇష్యూస్, అలాగే ఎమోషనల్ ఇష్యూస్ని తెరపైకి తీసుకురావటం, అలాగే హేట్రెడ్ పెంచటం, ఆ హేట్రెడ్ ఒక పర్టికులర్ కమ్యూనిటీ పైన హేట్రెడ్ పెంచడానికి ఒక చిత్రాలని, లఘు చిత్రాలని తీయటం, తద్వారా ప్రజల్లో ఒక హేట్రెడ్నెస్ని పెంచి ఓ వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే ఈ పోలరైజ్ చేయడానికి ఉన్నటువంటి అంశాలు పక్కన పెట్టి రియల్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ పెట్టి ఒక మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. అలాగే రెండో విషయం ఏంటంటే స్ప్లిట్టింగ్ ఆఫ్ రోడ్స్ చేయడానికి కూడా వాళ్ళు చేస్తున్నారు. ఈ కారణాలు చాలా ఉన్నాయి. అయితే మేమేం చెప్తున్నామంటే అలాంటి ఈ పోలరైజ్ చేసే కారణాలు, తర్వాత అంశాలు ఇవన్నీ పక్కన పెట్టి ఒక మేనిఫెస్టో ఏదైతే ప్రజలకు సంబంధించి, ప్రజా సంక్షేమానికి సంబంధించి ఈ అంశాలని పొందుపరుస్తూ ప్రజలకు కావాల్సినటువంటి అంశాలన్నింటినీ కూడా మేము ఒక ప్రజా మేనిఫెస్టోని తీసుకురావడం జరిగింది. అది మేము అన్ని పార్టీలని మీ ద్వారా కోరేది ఏంటంటే వాళ్ళ మేనిఫెస్టోలో ఈ అంశాలని కూడా వాళ్ళు జోడించి చేస్తే బాగుంటుందని మేము తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాం.
మీ పేరు sir?
Abdul Mateen, advocate, co convener.
United forum for డెమోక్రసీకి city కో కన్వీనర్గా ఉన్నాను. అయితే మా ఫోరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ రాజ్యాంగంలోనే ఏదైతే అమలు అవుతుందో దానికి విరుద్ధంగా ఉన్నాయి. సో ఇవి దళితులపై ఏవైతే దాడులు ఉన్నాయో, ముస్లిమ్స్ ఏదైతే మైనారిటీ వర్గాలు ఉన్నాయో వాళ్ళపై ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి. సో వీటన్నిటినీ కూడా ఖండిస్తూ ఈ ఫోరం ఫర్ డెమోక్రసీ కొత్తగా ఒక మేనిఫెస్టోని రూపొందించడం జరిగిందండి. మహిళలపై, మైనారిటీలపై లైంగిక దాడులు, బలహీన వర్గాలపై జరిగే దాడులు అరికట్టాలి. సంపూర్ణ మద్యపాన నిషేధం కఠినంగా అమలు చేయాలి. యువత నిర్వహణ చేసే డ్రగ్స్ నిషేధించాలి. వరకట్న నిషేధ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. 498A పిల్లల సెక్షన్ ఏదైతే పోక్సో చట్టం ఉందో దాన్ని నిరోధం కాకుండా చూడాలి. ప్రజలకు సురక్షితమైన ప్రశాంతమైన జీవితం కల్పించాలి. దేశంలోని రాష్ట్రంలోని మత విద్వేషాలు రెచ్చగొట్టే పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇవి న్యూ.